వాస్తవానికి యాభై శాతం సుంకాలు ట్రంప్ మనకు వేయడానికి ప్రధాన కారణాలు అనేకమున్నాయి. బయటికి కనిపించేవి ఏంటంటే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగినటువంటి యుద్ధాన్ని నేనే ఆపానని క్రెడిట్ ట్రంప్కి మనం ఇవ్వకపోవడం ఒకటి, లేకపోతే ఈ రష్యా దగ్గర చమురు కొనడం, అలాగే నోబెల్ శాంతి బహుమతికి మనం నామినేట్ చేయకపోవడం అంటే మద్దతు ఇవ్వకపోవడం, ఇవన్నీ ఉన్నా కూడా అసలైనటువంటి కారణం ఏంటంటే జిఎంఓ. జిఎంఓ అంటే ఈ జెనెటిక్ మాడిఫైడ్ ఆర్గానిజం, అంటే ఫుడ్. ఈ ఫుడ్ అమెరికా శాస్త్రవేత్తలు ఒక కొత్త వంగడాన్ని తయారు చేశారు. ఆ కొత్త వంగడం దేనితోనంటే బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్, జంతువులు డిఎన్ఏని తీసుకొని వాటిని మిక్స్ చేయడం ద్వారా కొత్తగా ఒక వంగడాన్ని సృష్టించారు. ఈ వంగడం ద్వారా వచ్చేటటువంటి పంటని భారతదేశంలోకి ఎగుమతి చేయడానికి ప్రయత్నాలు చేశాడు ట్రంప్. దానికోసం మోదీతో మాట్లాడడం జరిగింది. అయితే నరేంద్ర మోదీకి దీని మీద డౌట్ వచ్చి కొంత ఫుడ్ని తీసుకొని మన శాస్త్రవేత్తలతో కూడా ఆ ఫుడ్ని పరీక్షించారు. అంటే పరీక్షించిన తర్వాత మేము తీసుకోవాలా వద్దని చెప్తామంటే కొంత ఫుడ్ ఇచ్చారు వాళ్ళు. ఆ ఫుడ్ ఏమొచ్చేసి కొన్ని పెద్ద పెద్ద పురుగులు తిన్నా చిన్న చిన్న పురుగులు తిన్నా వెంటనే చనిపోతున్నాయి అనమాట. ఇలాంటి ఫుడ్ని భారతీయులు గనక తింటే, భారతీయులనే కాదు మనుషులు అనేవారు తింటే వెంటనే వారిలో ఉన్నటువంటి మంచి బ్యాక్టీరియా చనిపోతుంది. తద్వారా వెంటనే రోగాల పాలైపోతారనమాట. అంటే ఇంతకు ముందు కూడా అమెరికా అధ్యక్షులు చాలా మంది భారతదేశం ఒక ప్రయోగశాల అని చెప్పారు. ఇప్పుడు ట్రంప్ కూడా ప్రయోగశాలగానే భావిస్తున్నాడు. అంటే మీరు అర్థం చేసుకోండి, అంటే గత పది సంవత్సరాల క్రితం అంటే రెండు వేల పద్నాలుగు వరకు కూడా భారతదేశాన్ని ఎంతో మంది ప్రయోగశాలగా ఉపయోగించుకుంటూ మన ప్రభుత్వాల్ని వాడుకుంటూ, మన ఇక్కడ జనాభా ఎక్కువ కదా, చనిపోయినా ఏం అడగరు, పైగా పేద ప్రజలు ఎక్కువ, ఆ మురుక్కుంట్లో బ్రతికేటటువంటి ఎక్కువ కాబట్టి వాళ్ళు ఏదో రోగాలు వచ్చి చనిపోయారు అనుకుంటారు తప్ప ఇలా విదేశాల విష సంస్కృతి వల్ల చనిపోయామని ఇప్పటికీ అనుకోం మనం. అంతెందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి భారీ దిగుబడులు అంటే ఈ వరి వంగడాల వల్ల ఆ కెమికల్ ఫుడ్ తిని ఇప్పటికే అనారోగ్యాల పాలైపోతున్నాం. కానీ ఇప్పుడు ట్రంప్ తీసుకొస్తున్నటువంటి ఈ జిఎంఓ వల్ల విపరీతంగా అనారోగ్యాల పాలైపోతాం. అందుకే నరేంద్ర మోదీ దీన్ని దిగుమతులు చేయనివ్వలేదు. దీన్ని కనుక మీరు మీ దేశానికి దిగుమతులు చేసుకుంటే మీకు సరైనటువంటి లాభాలు, మిగతా ఇతర రంగాల్లో కూడా మంచి లాభాలు చూపిస్తానని ట్రంప్ చెప్పినా సరే నరేంద్ర మోదీ దీనికి ఒప్పుకోలేదు. దీంతో పాటు ఇంతకుముందు ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై ఆరు పంతొమ్మిదిలోను కోళ్ళు ఉన్నాయి కదా, అమెరికా వాళ్ళు ఎక్కువగా ఈ కోళ్ళు కాళ్ళు, ఆ మెడలు, అలాగే వింగ్స్ తినరు వాళ్ళు. వాటిని వాళ్ళు స్టోరేజ్ చేసి భారతదేశం ఎగుమతులు చేయడానికి ప్లాన్ చేశారు. దాన్ని కూడా మోదీ ప్రభుత్వం అడ్డుకుంది. ఇలా అన్ని విధాలుగా అడ్డుకోవడం వల్ల, ఈ బ్లడ్ మిల్క్ ని కూడా అడ్డుకోవడం వల్ల ఇప్పుడు ట్రంప్ కి కాలింది. దీనివల్ల ఇప్పుడు నరేంద్ర మోదీ ఇంత దీన్ని అనుభవిస్తున్నాడు. అయినా సరే నా దేశ ప్రజల కోసం, నా రైతుల కోసం అని ఎప్పుడు చాలాసార్లు ఉద్ఘాటిస్తున్నా ఎవరు అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇప్పటికీ కూడా ఏదేదో కొంతమంది మోదీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. కానీ ఇది గనక వస్తే ప్రజల పరిస్థితి ఏంటి ఆలోచించండి ఒకసారి.